జూన్ 25న మనకు అతిపెద్ద amavasya రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు. ఈ amavasya రోజున మీరు గుర్తుపెట్టుకుని ఏంటంటే గనక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏమవుతుందంటేనండి, క్షణాల్లోనే కోట్లు కాదు లక్షలు వచ్చి పడతాయన్నమాట. మీ సుడి తిరుగుతుంది, మీ ఎదుగుదల కూడా బాగుంటుందని చెప్పొచ్చు. మీ దరిద్రం అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అందుకే బుధవారము మనకు amavasya వస్తుంది కదా, అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన amavasya. ఈ amavasya రోజున ఏంటంటే గనక ఈ చిన్న పనిని చెయ్యండి. అంటే వేప చెట్టు కూడా దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టుకు కూడా అతీత శక్తి ఉంటుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. వేప చెట్టు ఏంటంటే చాలా పవర్ని కలిగి ఉంటుంది amavasya రోజు. కాబట్టి వేప చెట్టు దగ్గరండి ఇలా మనం కొన్ని వస్తువులని పడేయటం వల్ల, కొన్ని విధి విధానాలను ఆచరించటం వల్ల అయితే మన సుడి తిరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించండి. అసలు ఏం పడేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు రేపు వచ్చే amavasya కొంచెం శక్తివంతమైనదని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ amavasya ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది కాబట్టి దీనికి అంటే ఎక్కువగా పవర్ అనేది కలిగి ఉంటుందని మనకు శాస్త్రాల్లో కూడా ప్రస్తావన ఉందన్నమాట ఈ amavasya గురించి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు అంటే స్నానాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. amavasya రోజు తలకు నూనె రాయకూడదు. అలానే కాకుండా ఏంటంటే మనం amavasya రోజు డబ్బుని ఎవరికి ఇవ్వకూడదు. అంటే దాన ధర్మాలు చేయొచ్చు కానీ ఎవరికి ఇవ్వకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. amavasya రోజున ఇలాంటివి చేస్తే కోరి మనమే కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. అలానే కాకుండా ఏంటంటే వస్త్రాల విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొందరికి ఏంటంటే నలుపు ఇష్టమని, అలానే కాకుండా బ్లూ కలర్ బట్టలు ఇష్టమని, గ్రే కలర్ బట్టలు ఇష్టమని amavasya రోజు ధరిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే గనక amavasya రోజు పసుపు రంగులో ఉండే బట్టలు కూడా ధరించకూడదు. అలా ధరిస్తే ఏంటంటే గనక ఏదైనా చెడు ఉంటే అది మనని ఆవహిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, పసుపు, బ్లాక్, బ్లూ, గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి అండి ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా కష్టం అనేది వస్తూనే ఉంటుంది. ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదనమాట. ఎదుగుదల లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అలానే కాకుండా అందరూ ఎదుగుతున్నారు, ఇరుగువారు పొరుగువారు అందరూ ఎదుగుతున్నారండి, మేమైతే ఎదగలేకపోతున్నాము. మా లైఫ్లో మేము ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది. మేము ఎంత ప్రయత్నించినా కానీ మేమైతే ఒక అడుగు ముందుకు వెయ్యలేకపోతున్నాం, వెనక్కి వేస్తున్నాం కానీ ముందుకు మాత్రం వెయ్యట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అయితే చూస్తారు. దినదిన అభివృద్ధి కూడా జరుగుతుందండి. మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి అస్సలు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే సామాన్యంగా ఏంటంటే amavasya అండి మనకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. అంటే నెలలో ఒకసారి amavasya అనేది రావటం అందరికీ తెలిసిన విషయం కదా. కానీ కొన్ని అమావాస్యలు ఇలా ఉంటాయండి, వాటికి ఉండే ఘడియలు కావచ్చు, అంటే ఆ రోజు ఏర్పడే కొన్ని అంటే అద్భుతమైన శక్తులు కావచ్చు, అంటే ఆ శక్తులన్నీ కూడా అమావాస్యలో ఇమిడి ఆ amavasya ఏంటంటే కనుక కొంచెం పవర్ఫుల్గా మారుతుందనమాట. అలా amavasya వచ్చినప్పుడు ఏంటంటే మనం వదులుకోకూడదు. ఇంకా దానికి తగ్గట్టుగా మనం పరిహారం చేస్తేనే కదా మనకు జీవితంలో ఉండే కొన్ని కష్టాలు పోతాయి, కొన్ని బాధలు పోయి మనకు మంచి జరుగుతుందనమాట. అందుకే మీరు ఈ వేప చెట్టు పరిహారం అనేది చెయ్యండి. నార్మల్గా వేప చెట్టు అన్ని అంత దగ్గర ఉంటూనే ఉంటుంది. అంటే అందరి వాడల్లో వీధుల్లో వేప చెట్లు ఉంటూనే ఉంటాయి. కానీ మన ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. మరీ మన ఇంటి ముందే మనం పడేసుకోకూడదు కదండి. కొంచెం దూరంగా ఉండే వేప చెట్టుని చూసుకుని అక్కడికి వెళ్ళండి. అంటే దూరం అంటే మరీ అట్లా దూరం అంటే ఒక 5 కిలోమీటర్ అలా కాదండి, కొంచెం మీ ఇంటికి కొంచెం దూరంగా ఉండాలి. అలా అంత దూరంలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఈ పనిని చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత దీనికంటూ నియమాలు లేవండి. అంటే ఇలా ఆహార నియమాలు అవి ఇవన్నీ ఏమీ లేవు, మనము సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. 2 లవంగాలను తీసుకోండి. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవు, వాటి వల్ల మీకేం ప్రయోజనం అయితే రాదు. అందుకే పువ్వు ఉండే రెండే రెండు లవంగాలు తీసుకోండి. స్నానం చేసుకోండి. దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక లవంగాలను తీసుకుని వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. ఆ వేప చెట్టుని ఈ రోజు తాకిన సర్వ పాపాలు పోతాయి, అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు మీకు కలుగుతాయి. అలానే కాకుండా మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. వేప చెట్టుని తాకినప్పుడు ధనచక్రం తిరిగి మళ్ళీ ప్రారంభమవుతుంది. ఆగిపోయిన సంపాదన పెరగటానికి, అలానే కాకుండా మూసుకుపోయిన ధనద్వారాలు తెచ్చుకోవటానికి వేప చెట్టుని ఖచ్చితంగా అమావాస్య రోజు తాకాలి. అమావాస్య రోజున వేప చెట్టు తాకితే ఏమవుతుందంటే గనక కష్టాలకు ఇంకా ముగింపు అంటే పలికినట్టే అనమాట. ఇంకా కష్టాల నుంచి మనం బయటపడతామన్నమాట. అలానే ఇంకా మీరు ఇలా వెళ్ళగానే ఏంటంటే నమస్కారం చేసుకుని వేప చెట్టును రెండు చేతులతో అరిచేతులతో తాకండి. తాకిన తర్వాత ఇలా ఏంటంటే ప్రదక్షిణలు చేయండి. ఒక 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత మీరు తీసుకెళ్లిన లవంగాలు ఉన్నాయి కదా, అవి ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీరు ఎదుగుదల బాగుండాలని, ఎదుగుదలలో ఇబ్బందులు ఉండకూడదని, మంచి ఫలితాలు రావాలని, అమావాస్య నుండి మీ జీవితం మారిపోవాలి, మీకంతా కూడా మంచి చేకూరాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ లవంగాలు ఏంటంటే కనుక అక్కడ వేప చెట్టు దగ్గర పడేసి ఇంకా మీరు ఇంటికి వచ్చేయండి. ఇలా చేసుకోవటం వల్ల మనకు వెంటనే ఫలితం అయితే ఏది కూడా రాదండి. ఇదనే కాదు, ఏది కూడా వెంటనే వితిన్ సెకండ్స్లోనే మనకు ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు. కానీ మనం ఏంటంటే కనుక అక్కడ వేప చెట్టును తాకుతాం కాబట్టి మనకు అంటే దైవానుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. మనకు ప్రకృతి అనుగ్రహం కలగటంతో పాటు దైవానుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి వాటితో మనము అమావాస్య తిథి రోజున మనం పరిహారం చేసుకున్నాం కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి మన సంపాదన పెరుగుతుందన్నమాట. చక్కగా అభివృద్ధి అనేది ఉంటుంది. మనమే అభివృద్ధిని చూసి అంటే ఆశ్చర్యపోతామని కూడా చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా ఏంటంటే కనుక ఇలా ఈ చిన్న పరిహారం అయితే చేసేసుకోండి. ఇలా లవంగాలే కదండి, మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, ఇక్కడ మన చేతుల ద్వారా మనం చేసుకున్నాం కాబట్టి మనకేంటంటే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. కొందరికి ఏంటంటే సమయం అంటే మనకు మనం చేసుకుంటాం కదా, ఆ సమయాన్ని బట్టి అంటే ఇప్పుడు మీరు ఆ రోజులో అంటే అమావాస్య రోజులో ఎప్పుడైనా సరే చెయ్యొచ్చు. ఇదే సమయం అదే సమయం అని ఏం లేదు. మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ మన యొక్క స్థితిగతిని బట్టి మనకు ఏంటంటే ఫలితం వస్తుంది. కొంతమందికి తొందరగా ఫలితం రావచ్చు, కొంతమందికి సమయం పట్టొచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక అసలు ఫలితం కూడా రాకపోవచ్చు అండి. చెప్పాలంటే కనుక వాస్తవానికి మనం ఏంటంటే కనుక ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. భగవంతుడిపై భారం వేసి ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఆ భగవంతుడు ఏంటంటే కనుక మనని చూసి మన మీద జాలి వేసి మనం కోరుకున్న కోరిక కావచ్చు, మనం చేసిన పరిహారం కావచ్చు, ఏదైనా సరే సిద్ధింపబడేలాగా చేస్తాడని మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా వేప చెట్టు కనిపిస్తే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది.
మీరు లవంగాలను పడేయకపోయినా పర్వాలేదు, కానీ వేప చెట్టుని మాత్రం ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున తాకండి. తాకితే మంచిదనమాట. వేప చెట్టు తాకితే ఏడేళ్ల దరిద్రం పోతుంది, సర్వ పాపాలు నశిస్తాయి. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం వస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనచక్రం సక్రమంగా ఏంటంటే గనక అది అంటే ధనచక్రం అనేది ఏంటంటే గనక నుండి మూసుకుపోయి ఉంటే తెచ్చుకుంటుంది. ధనచక్రం మన లైఫ్లో ఏంటంటే కీలక పాత్ర పోషిస్తుంది. ధనచక్రం సక్రమంగా పనిచేస్తేనే ధనం అనేది మన దగ్గరకు ఆకర్షిస్తుంది. ధన ద్వారాలు మూసుకుపోయినా డబ్బు అనేది రాదు కదా. కాబట్టి వేప చెట్టును తాకితే మంచిదనమాట. అది మూసుకుపోయిన ధన ద్వారాలను తెరిపించేంత శక్తి వేప చెట్టుకు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరు ఇంకా అలా పడేసిన తర్వాత ఇంక వదిలేయండి, దాని గురించి మీరు పట్టించుకోకండి, దాని గురించి ఇంకా మీరు అంటే ఆలోచించకండి. ఇంకా పరిహారం చేసామా అయిపోయిందా, ఫలితం వచ్చేది రాది, ఆ భగవంతుడి పైన భారం వేసుకోవాలి. ఇక వెంటనే మనకు కొంతమందికి ఏంటంటే కనుక 48 గంటల్లో ఫలితం రావచ్చు, కొంతమందికి 7 డేస్ పట్టొచ్చు, లేదంటే ఇంకొంతమందికి ఏంటంటే కనుక 11 డేస్ కూడా పట్టొచ్చండి. ఇలా సమయం అయితే పడుతుంది, కానీ ఫలితం ఉంటుంది. అందరిలాగా అభివృద్ధి ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది. ఏదైనా పని చేస్తే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఆటంకాలు అడ్డంకులు ఇలాంటివి రాకుండా మనం ముందుకు వెళ్ళటానికి చక్కగా ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి, ఇంకా మంచి ఫలితాలను పొందటానికి ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు అమావాస్యకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. చాలా మందికి తెలుసున్నప్పుడు కూడా ఇవి పనిచేస్తాయో లేదో అన్నట్టుగా చెయ్యరు. కొంతమంది ఏంటంటే కనుక ఇదంతా కూడా టైం వేస్ట్ చేసుకోవటం వల్ల మాకేం ప్రయోజనం ఉండదు అనుకుంటారు. అలా అనుకోకండి, ఒక్కసారి చెయ్యండి, మీకే అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు మేలే చేకూరుతుంది. అంటే వీటి ద్వారా మనకేం చెడు చేకూరదు. అలా అని మనకు పరిహారం సిద్ధింపకుండా ఏం పోదండి, ఖచ్చితంగా ఎంతో కొంత ఫలితం అయితే మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య మనకు అతీత శక్తి అంటే కూడి వస్తుంది. అమావాస్య రోజున భూమి మీద లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. తదితర దేవతలు కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో దీపం పెట్టినా పరిహారాలు చేసుకున్నా ఆ తల్లి మనకేంటంటే కావలసినంత ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఆచరించుకోండి. ఎవరికైతే డబ్బు కావాలి, ఎదుగుదల ఉండాలనుకునేవారు తప్పక ఇది చేసేసుకోండి. ఇక ఫలితం అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుక రెండో పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే ధనానికి సంబంధించింది అని చెప్పొచ్చు. అంటే చాలా మంది కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే డబ్బు సమస్యతోనే ఇబ్బంది పడతారు. డబ్బు ఉందనుకోండి ఏ కష్టం రాదు, నష్టం రాదు, ఇబ్బంది ఉండదు. బంధాలు, బంధుత్వాలు, చుట్టాలు, వాళ్ళు వీళ్ళు ఆటోమేటిక్గా మనం పిలవకుండా వచ్చేస్తారనమాట. అదే డబ్బు లేతే మననైతే కించపరుస్తూ ఉంటారు, చులకన చేసి చూస్తూ ఉంటారు. అంటే మనని మనుషుల్లాగా కూడా గుర్తించకుండా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు, అగౌరవంగా చూస్తూ ఉంటారు కదా. అదే డబ్బు ఉంటే మాత్రం పేరు ప్రతిష్టత ఆటోమేటిక్గా వస్తాయి కదండి. కాబట్టి డబ్బు రావాలనుకునేవారు, ధనం నాలుగు వైపుల నుంచి కూడా దూసుకు రావాలనుకునేవారు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చెయ్యండి. అలా మీకేంటంటే ధన సమస్య తీరిపోతుంది. అంటే ముందు కూడా చెప్పారంటే కనుక ముందు మనం ఎదగటానికి లైఫ్లో అంటే ముందుకు వెళ్ళటానికి స్టెప్పుని ముందు వేయడానికి మనం చెప్పుకున్న పరిహారం ఇదేంటంటే కనుక చెప్పాలంటే యాలకులు మనందరికీ తెలిసిందే కదా. యాలకులు, లవంగాలు, ఇంకా తదితర అంటే సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదండి. అవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది.
కాబట్టి మన ఇంట్లోనే ఉంటాయి. మనం బయటికి వెళ్ళి ఏం కొనాల్సిన అవసరం లేదు. అంటే మేము వాడుకున్నామండి వాటినంటే కనుక మనం ప్యాకెట్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. పరిహారాలకు మనం చెప్పుకునే పరిహారాలకు 2 లవంగాలు అయితే సరిపోతాయి, 2 యాలకులు అయితే సరిపోతాయి అనమాట. ముందు చెప్పిన పరిహారానికి 2 లవంగాలు, ఇప్పుడు చెప్పుకునే పరిహారానికి 2 యాలకాయలు, అంతే. ఇంకంతకు మించి ఎక్కువగా మనం తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఇలా 2 యాలకాయలను తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు మీరు అంటే స్నానం చేసిన తర్వాత 2 యాలకాయలను తీసుకొని తులసి మొక్క ఉంటుంది కదండి, తులసి మొక్క దగ్గరికి వెళ్ళేసి లక్ష్మీదేవి రూపం కదా తులసి మొక్క, అక్కడ ఏంటంటే కనుక యాలకులు తీసుకెళ్ళి మీరు అక్కడ పెట్టుకోండి. ఇది డబ్బు అంటే రావాలి, ఆకర్షించాలి, ధనం పెరగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఆ తల్లి మాకు సంపాదన చేకూర్చాలి అన్నట్టుగా మీరు అంటే సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకాయలను ఇలా తులసి మొక్క మొదట్లో ఒక చోట పెట్టండి. అంటే పాతి పెట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గా వదిలేస్తే సరిపోతుందన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుకనండి కొంచెం సేపు వదిలేయండి. ఇక్కడ చెప్పాలంటే కనుక ఒక 10-15 నిమిషాలు వదిలేస్తే దానికి ఏంటంటే పవర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. amavasya కాబట్టి ఎలాగో శక్తులు అధికంగా ఉంటాయి కావున మంచి జరుగుతుంది. ఇలా తీసేసుకోండి. తులసి మొక్క కూడా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి అందులో పెడుతున్నాం కావున ఇంకా మంచి ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత యాలక్కాయలను తీసేసుకుని పర్సులో పెట్టుకోండి. కొంతమందిని మనం గమనిస్తామండి, మనం కూడా ఒక్కొక్కసారి పర్సులో రూపాయి పెట్టుకొని పోతే 2 రూపాయలు ఖర్చు అవుతాయి. అది ఎందుకు అవుతాయి మనకు అర్థం కాదు. కొంతమంది ఏంటంటే బాగా సంపాదిస్తారండి, కానీ వాళ్ళ దగ్గర డబ్బు అనేది ఉండదు, అస్సలు కూడా డబ్బు కనిపించదు. అలానే ఏంటంటే కనుక ఇంకొకటి చెప్పాలంటే ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది రాదనమాట. వచ్చినప్పుడు కూడా అదేంటంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ యాలకులు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి, వృధా ఖర్చులు తగ్గిస్తాయి, ఒక మితిగా ఖర్చు అయ్యేలాగా ధనాన్ని ఏంటంటే కనుక చక్కగా అవే సమకూరుస్తాయి. యాలకులు ఎప్పుడైతే మన పర్సులో పెట్టుకుంటామో అప్పటి నుంచి మన పర్సు అనేది డబ్బుతో నిండిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దైవ అనుగ్రహం కలుగుతుంది. మనం ముందే చెప్పాం కదా యాలకులు అంటే లక్ష్మీదేవికి ఇష్టమని. అలా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ తల్లి కటాక్షాన్ని అందిస్తుంది. అలానే ధన సమస్యలు తీర్చేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఇలా యాలకులను తీసేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక మీరు అంటే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇక తులసి మొక్క మొదట్లో పెట్టిన తర్వాత కాసేపటికి తీసేయండి. ఒక 10-15 నిమిషాలు పెడితే చాలండి, అధికంగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అలా పర్సులో పెట్టుకోండి. మాకు పర్సులో పెట్టుకోవాలంటే కొంచెం అంటే ఇబ్బంది అండి అంటే కనుక జేబులో పెట్టుకోండి, లేదంటే పర్సులో మనకు చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా సీక్రెట్గా పెట్టుకునేవి, అందులో కూడా పెట్టేసి వదిలేస్తే సరిపోతుందండి. కొంతమంది పర్సులో చిల్లి గవ్వ కూడా లేక అంటే ఖాళీ పర్సుని అంటే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి ఏదైనా అడిగినా కానీ రూపాయి కూడా మన దగ్గర ఉండదు, మనం ఏం ఇప్పియలేము, ఏం చేయలేం కదా. అప్పుడు ఏంటంటే నామూషిగా ఫీల్ అయిపోతూ ఉంటాం, మా దగ్గర ఎప్పుడు డబ్బు ఉండదు అన్నట్టుగా బాధపడతాం కదా. అలాంటి బాధను తొలగించడానికి యాలకాయల పరిహారం ఉపయోగపడుతుంది. ఇది 3 నెలల వరకు ఉంటుంది. 3 నెలల తర్వాత మళ్ళీ ఇలాగే చేసుకోండి, సరిపోతుంది.